కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై ఏపీ ప్రభుత్వం ప్రత్యేక బృందంతో దర్యాప్తు చేపట్టింది. ఘటనకు దారితీసిన పరిస్థితులు, అగ్ని ప్రమాదం జరగడానికి కారణాలపై వివరాలు సేకరిస్తున్నారు. బస్సు నడిపిన డ్రైవర్ నేపథ్యం, ప్రమాదం జరిగినప్పుడు బస్సు ఎలాంటి కండిషన్లో ఉంది అన్న వివరాలు సేకరిస్తున్నారు. దీంతో పాటు ద్విచక్ర వాహనం వెనుక కూర్చున్న శివశంకర్ని పోలీసులు విచారిస్తున్నారు. మరోవైపు పోస్ట్ మార్టం పూర్తి చేసిన మృతదేహాలను అప్పగించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ లైవ్లో ఉన్నారు. మురళీకృష్ణ, చెప్పండి, ఇప్పటికి వరకు మృతి చెందిన వారిలో ఎంతమంది డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయి?
రైట్ పావని, ఏదైతే కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదంలో మృతి చెందినటువంటి పంతొమ్మిది మందికి సంబంధించినటువంటి డిఎన్ఏ రిపోర్ట్స్ ఇవాళ కర్నూలు జిల్లాకు చేరుకున్నాయి. ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ ఆధారంగా ఆ మృతదేహాలు ఏవైతే ఉన్నాయో ఆ మృతదేహాలను బంధువులకు అప్పగించనున్నారు. అయితే ఆ రిపోర్ట్స్ ఆధారంగా ఒక్కొక్క మృతదేహాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత బంధువులకు అప్పగించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ మృతదేహానికి సంబంధించి ఆ ఏదైతే వాళ్ళ వాళ్ళ ఆ మృతదేహానికి సంబంధించి ఆ ఊరికి చేర్చేందుకు కూడా అంబులెన్స్లను కూడా సిద్ధం చేసి ఒక్కొక్క అంబులెన్స్ లో ఒక్కొక్క మృతదేహాన్ని ఆ తరలించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయింది. ఈ మృతదేహాలను అప్పగించేందుకు కూడా కర్నూలు జిల్లా ఎస్పీ, కర్నూలు జిల్లా కలెక్టర్ తో పాటు రాయలసీమ రెండు డిఎస్జీ పర్యవేక్షణలో ఈ మృతదేహాలను అప్పగించనున్నారు. దీనికి సంబంధించి ఫోరెన్సిక్ డాక్టర్లు కూడా ఉదయం నుంచే ఈ పనిలో పడి అంతా కూడా సిద్ధం చేసి ఇప్పటికే ఒక మృతదేహాన్ని అయితే కూడా అప్పగించినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ ప్రమాదం అయితే ఈ ప్రమాదం యావత్ తెలుగు రాష్ట్రాలతో పాటు ఆ కర్ణాటక, ఒడిశా, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో తీవ్ర ఆ కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో అభంశుభం తెలియని చిన్నారులు కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో అందరినీ కూడా ఒక్కసారిగా తలించి వేసిందని చెప్పుకోవచ్చు ఆ పావని. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి కర్నూలు జిల్లా జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోని మార్చరీ వద్ద అన్ని ఏర్పాట్లు సిద్ధ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇవాళ సాయంత్రంలోగా ఏదైతే ఈ బస్సు ప్రమాదంలో మృతి చెందినటువంటి పంతొమ్మిది మందికి సంబంధించిన మృతదేహాలను బంధువులకు అప్పగించే ఆ పనులు పడ్డారు పావని. ఆ ఇప్పటికే ఒక మృతదేహాన్ని కూడా బంధువులకు అప్పగించారు. మిగతా వాటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్క అంబులెన్స్ లో తరలించేందుకు కూడా సిద్ధం చేస్తారు. ఆ ప్రక్రియ కూడా ఇవాళ సాయంకాలంలో లోపు పూర్తి చేసేందుకు కూడా అన్ని చర్యలు చేపట్టారు పావని.
రైట్ మురళి, మరి బైక్ పై ప్రయాణించిన శివశంకర్ ఫ్రెండ్ అయితే ఎర్రస్వామి ఇచ్చిన వాంగ్మూలం ఏంటి?
ఆ ఏదైతే ఈ ప్రమాదానికి ప్రధాన కారణంగా బైక్ బైక్ అందరూ కూడా చెప్తా ఉన్నారు. పోలీసులు కూడా దాన్ని నిర్ధారించారు. ఏదైతే ఈ ఆ బైక్ పై వెళ్తున్నటువంటి క్రమంలో ఏదైతే శివశంకర్ ఉన్నాడో మద్యం మత్తులో మద్యం తాగి ఆ రాత్రి రెండు ఇరవై ప్రాంతంలో పెట్రోల్ బంక్ లో మద్యం మత్తులో హల్చల్ చేసినటువంటి దృశ్యాలు కూడా సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యి ఈ ఈ ఆధారంగా ఈ సీసీ కెమెరా ఆధారంగానే ఆ శివశంకర్ ని కూడా గుర్తించారు. శివశంకర్ ఏదైతే ఉన్నాడో బైక్ పై వెళ్తున్న క్రమంలో ఇద్దరు కలిసి బైక్ పై వెళ్తున్న క్రమంలో డోన్ కు వెళ్లే క్రమంలో మార్గ మధ్యలో ఏదైతే చిన్నటేకూరు సమీపంలోని చెట్ల మల్లాపురం సమీపంలో ఆ అర్ధరాత్రి సమయంలో ఆ డివైడర్ కు అంటే హైవేలో ఉన్నటువంటి డివైడ్ డివైడర్ రైట్ సైడ్ కు ఆ గుద్దుకొని అక్కడే కింద పడినటువంటి నేపథ్యంలో ఆ శివశంకర్ ఎవరైతే ఉన్నారో వాటిలోనే మృతి చెందడం జరిగింది. ఆ తర్వాత ఆ ఈ ఎర్రిస్వామి ఎవరైతే ఉన్నారో ఎర్రిస్వామి గాయాలతో బయటపడిన నేపథ్యంలో ఎర్రిస్వామి ఆ శివశంకర్ ని రోడ్డు ఆ పక్కకు లాగి తర్వాత అతన్ని ఆ పరిశీలించాడు. అతను ప్రాణాలతో ఉన్నాడా లేదా అని గమనించి ఆ ప్రాణాలు కోల్పోయాడు, స్పాట్ లోనే ప్రాణాలు కోల్పోయాడని నిర్ధారించుకొని ఆ ఏదైతే ఆ బైక్ పడిందో రోడ్డుపై ఆ బైక్ ను కూడా ఆ తీసేందుకు ప్రయత్నం చేశాడు. అయితే ఒకసారిగా వాహనాలు వేగంగా వస్తున్న నేపథ్యంలో అంటే రాత్రి సమయం కాబట్టి ట్రావెల్స్ బస్సులు కానీ ఇతర ప్రైవేట్ బస్సులు వాహనాలు కానీ వేగంగా వస్తుండడంతో ఆ బైక్ ను అక్కడి నుంచి తీయలేకపోయాడు శ్రావణి పావని. అయితే ఆ ఒకసారిగా ఏదైతే ఈ ట్రావెల్స్ బస్సు ఉందో ప్రమాదానికి సంబంధించినటువంటి ట్రావెల్స్ బస్సు దాదాపు వంద కిలోమీటర్ల వేగానికి పైగా వచ్చి ఒకసారిగా బైక్ మీదకి ఎక్కి ఈడ్చుకొని వెళ్ళడంతో ఆ ఆ ప్రమాదం చోటు చేసుకుంది. నిప్పురవ్వలు ఎగిరి ఆ నిప్పురవ్వలు అంటుకొని బస్సు కూడా పూర్తిగా దగ్ధమైన నేపథ్యంలో అక్కడి నుంచి ఎర్రిస్వామి భయభ్రాంతులకు గురై అక్కడి నుంచి పరారైన నేపథ్యంలో ఆ సెల్ ఏదైతే ఈ శివశంకర్ కూడా ఎర్రిస్వామి వద్దనే ఉంచుకొని అక్కడికి వెళ్ళిపోయాడు పవన్.
రైట్ మురళి, మరి వాళ్ళ ఫ్రెండ్ కూడా శివశంకర్తో పాటే ఉన్నారంటారా ప్రమాదం టైంలో?
ప్రమాదం సమయంలో శివశంకర్ తో పాటు ఎర్రిస్వామి కూడా ఆ ప్రాంతంలో ఉన్నాడు ఉన్నాడు అంటే ప్రమాదం జరిగిన తర్వాత ఏదైతే బస్సు బైక్ మీదకి ఎక్కి దాదాపు మూడు వందల మీటర్ల ఏదైతే వీళ్ళంతా కూడా శివశంకర్ తర్వాత ఎర్రిస్వామి కింద పడిపోయారో అక్కడ నుంచి మూడు వందల మీటర్ల మేర ఆ బస్సు ఈ బైక్ ను ఈడ్చుకెళ్లిన నేపథ్యంలో ఆ ర్యాపిడ్ కి ఏదైతే ఉందో బస్సు పూర్తిగా బైక్ మీదకి ఎక్కి ఈడ్చుకెళ్లిన నేపథ్యంలో ఆ బైక్ పెట్రోల్ ట్యాంక్ నుంచి పెట్రోల్ లీక్ అయి ఒకసారిగా నిప్పులు చెలరేగి మంటలు అంటుకున్నాయి. అయితే ఆ తర్వాత క్షణాల వ్యవధిలోనే బస్సు రైట్ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ కి మూడు వందల మీటర్ల తర్వాత లెఫ్ట్ సైడ్ కాపిన తర్వాత క్షణాల వ్యవధిలోనే బస్సుకు పూర్తిగా మంటలు అంటుకున్నాయి. బస్సులో ఉన్నటువంటి దాదాపు రెండు వందల నలభై పైగా స్మార్ట్ ఫోన్స్ కూడా బస్సులో ఉన్నాయి. అవి కూడా పేలిపోయి పేలిపోయాయి. దాంతో పాటు సిలిండర్ కూడా ఉంది. ఆ సిలిండర్ కారణంగా కూడా ఈ మంటలు వ్యాప్తి చెందడానికి ఒక ప్రధాన కారణంగా చెప్తా ఉన్నారు. అయితే ఒకసారిగా క్షణాల వ్యవధిలో ఈ మంటలు అంటుకొని బస్సు పూర్తిగా మంటల్లో దగ్ధమవడం చూసి ఎర్రిస్వామి అక్కడి నుంచి పరారయ్యాడు శ్రావణి. అయితే ఆ పరారైన క్రమంలో ఆ భయభ్రాంతులకు గురై పరారైన క్రమంలో ఆ సెల్ ఫోన్ ఏదైతే ఉందో సెల్ ఫోన్ కూడా అతని వద్దనే పెట్టుకొని తన సొంత ఊరికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా పోలీసులు కూడా ఎర్రిస్వామిని గుర్తించి అతన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు.
రైట్ మురళి, మరి ఎర్రిస్వామికి ఎటువంటి గాయాలైతే?
ఆ విచారణ విచారణలో భాగంగా ఎర్రిస్వామి ఈ జరిగిన కథంతా కూడా పోలీసులకు తెలపడంతో ఆ రకంగా కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు ఆ ఈ విచారణను వేగవంతం చేసి అటు ట్రావెల్స్ యజమాని, తర్వాత ఈ ట్రావెల్స్ బస్సు డ్రైవర్ మీద కూడా కేసులు నమోదు చేశారు. అయితే ఆ మృతదేహాలు ఏవైతే ఉన్నాయో ఆ మృతదేహాలకు సంబంధించి ఆ మృతదేహాలు
రైట్ మురళి రైట్ మురళి మరి శివశంకర్ అయితే చనిపోయాడు ఆ ప్రమాదంలో. మరి తినికి వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఎటువంటి ప్ర ప్రమాదం జరగలేదా? అంటే గాయాలేం అవ్వలేదా ఎర్రిస్వామికి?
శివశంకర్ ఆన్ the spot లోనే ప్రాణాలు కోల్పోయాడు, భారీ ప్రాణాలు కోల్పోయాడు. అదే విధంగా వెనకాలకు వచ్చినటువంటి బైక్ వెనకాలకు వచ్చినటువంటి ఎర్రిస్వామి ఒకసారిగా ఎగిరి ఆ డివైడర్ డివైడర్ మధ్యలో ఉన్నటువంటి గడ్డిపై పడడంతో స్వల్ప గాయాలతో బయటపడ్డాడు పావని. ఆ ఈ నేపథ్యంలోనే అతను తప్పించుకొని పారిపోయాడు పారిపోయాడని చెప్పి కూడా అందరూ అనుకున్నారు. ఆ సెల్ ఫోన్ ఏదైతే ఉందో ఆ సెల్ ఫోన్ ని ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఆ సెల్ ఫోన్ నే ఇవాళ ఎర్రిస్వామిని కూడా పట్టించిందని చెప్పుకోవచ్చు. ఆ సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగానే ఎర్రిస్వామిని కూడా అదుపులోకి తీసుకొని పూర్తి విచారణ చేపట్టి ఆ ఈ కేసుకు సంబంధించినటువంటి ఒక నివేదికను అయితే రూపొందించారు పావని. అయితే ఆ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారు పూర్తిగా కాలిపోయి ఆ మంటల్లో కాలిపోయి మాంసం ముద్దలుగా తయారై ఆ గుర్తుపట్టలేని స్టేజ్ లో ఉండడంతో వారి వారిని అక్కడే ప్రమాదం జరిగిన
రైట్ మురళి రైట్ మురళి మరి ఎస్పీ అయితే మీడియాతో మాట్లాడుతున్నట్లు కనిపిస్తుంది. మీరు ఏమైనా మాట్లాడగలుగుతారా ఎస్పీతో? Are live ఏమైనా ఇచ్చే Live ఇచ్చే ప్రసక్తి ఉందంటారా?
ఒక అయితే ఆ Live కూడా Live కి సంబంధించి ఒక ఐదు నిమిషాల్లో మనం కూడా ఎస్పీ సంబంధించినటువంటి ఏదైతే మీడియా సమావేశం ఏర్పాటు చేశారో దానికి సంబంధించి మనం కూడా ఆ ఎస్పీ వివరాలను కూడా Live లో వినిపించే ప్రయత్నం చేద్దాం భవాని.
Okay, right, thank you Murali.